ఏ ఇంద్రా నీకు పోయే
ఎత్తుకో.
వీడియో ఏందిరా బంద్ చేసిన ఆల్రెడీ. ఇప్పుడు చూసినట్టయితే ముందుగా సరిపడా అది వేసుకోవాలి.
గిన్నె గిన్నె చెంచా అడుగు, కడిగి ఆ బియ్యం అడుగు ఫస్ట్. లంచకాయలు దెంగ
ఏ గిన్నె గిన్నె తీస్తావా?
అడుగుబే. అరే గిన్నె అడుగు. మా ఇంట్లో కూడా ఇంత పని చేయలే.
ఏంటిదిరా?
మనీ ఫోన్ రా నాది కూడా కేక్ పైసలు ఎట్లా
నేను దోశ రూపాయి.
ఉన్న కాడికి ఇస్తున్నాను దోగులు నేను.
నాకేం చేయాలి? పైసలు ఇస్తారా? నేను 200 ఇస్తా. పైసలు ఇస్తారా?
పట్టుకో.
నాకు చెప్పొద్దు.
పట్టుకో, జేబులో పట్టుకో.
ఇద్దరు.
పట్టుకో.
ఆ మళ్ళీ వస్తలేదు. జగ్గులో నీళ్ళు పట్టుకొచ్చుకో, గిన్నె అడుగు, బియ్యం 2 సార్లు అడుగు, బియ్యం నానబెట్టు.
బియ్యం అడుగుతా.
ఆ గిన్నె రోజు గిన్నె అడుగు.
లైట్ కూడా బా.
బియ్యం.
ఏ పట్టుకోబే, పట్టుకోబే.
అరే పోర్రా, పని గారు రా.
అరే మీ ఇద్దరం కలిసి పోతున్నాం రా.
ఏడికి?
ఏడికి పోమంటుండు.
ఇసు గీ ఫస్ట్ నాకు ఉల్లడు కావాలి.
ఏం కాదురా భయ్, మెల్లగా ఉంటుంది.
ఏం పని కాదు నీకు కొంచెం.
నీ లొల్లి పాడుగాను.
మీ లంచకథలు ఎందుకు రా? పని చెప్పిన మీ లంచకథ మీ పని కాదు గుడ్డమని.
బియ్యం కడుగుతారా? ఇంకేమైనా తక్కువ అయితే పాడికెళ్ళి ఫోన్పే కొడతా. ఇప్పుడు ముందుగా మనము ఉల్లిగడ్డ కోసుకోవాలి. ఏ అరే నీకేమైతుంది అబ్బాయి నేను వీడియో ఇస్తే? అరే నీకు పని కావడం ముఖ్యమాట.
ఇగ్గు దగ్గర పెట్టుకో పైసలు.
ఏ ఏంది అది గీరా?
ఆ లంచోడుకు బియ్యం కడిపిస్తున్నావు.
మరి ఇంకెప్పుడు వేస్తారు? అది బంద్ పెడుతుంది అనుకో, చల్లగా అవుతుంది అది.
బంద్ పెట్టు కాదు, పోవాలి వాళ్ళు ఏం కాదు. పోయి జేబు పట్టుకొస్తాడు.
నార్మల్గా వస్తుంది అలాగా.
ఏం చేస్తున్నావు?
ఒక ఇది గడ్డ సపరేట్ పెడదాం.
ఎక్కువ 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 ఇలాంటివి ఏం కోయకు, ఇట్లా కోసి డైరెక్ట్.
ఇదేనా?
ఇట్లా ఇట్లా కోసి. అయిందిగా. ఈ ప్లేట్ అయినా కొంచెం అర్రం మీ తావద్దు బద్దల సుల్లి నీ తావత్తుకోలేదు. ఇంకా ఏముందిరా నీ లంగా పూకలు పీకాక తీ మనమే తింటాం సుల్లి, మన కడుపులో మనకే అవుతుంది అది.
ఒకటే గారా కోసింది.
పక్కకి నీ తావత్తు పూకర్లు అంటారు, మాకని సేగలు అని చెప్పి అంటారు.
ఇంకా ఏం అవసరం లేదు.
ఓ అమ్మాయి టోపీ ముత్తుంది లంచవాని కొడుకు.
ఏ అప్పని
ప్లేట్ కట్టుకో, ప్లేట్ కట్టుకో.
దగ్గర ఒక్కొక్కటి ఒకటి చెప్తావు.
చూడనా?
చూడనయ్యే చూడనయ్యే.
చాలు అవే సూర్య, ఇంకేం కావాలి? ఎంత ఎంత పెద్ద పెద్ద కొట్టాలి చెప్పు, ముక్క ఎంత కొట్టాలి చెప్పు, అట్లా కొడతా.
చెత్త మాత్రం కవర్లోనే ఏరి. శివ, చెత్త ఏడున్న కవర్లోనే వేసి.
ఆ. అదే అదే అంటున్నా, నేనేమంటున్నా, ఇట్లా వేసి కాకపోతే ఇదే తినాలి చెత్త.
మనం లేపితే కార్పెట్ వేసుకుందాం, సెట్ చేసుకుందాం.
ఏంది లేపుతావా? బ్యానర్ చూసినట్లయితే ఇదా రెడ్దా వైట్ వైట్ ఫ్రెషేనా?
సరే. TH A R
A R ఎట్లా? గాయస్ ఇప్పుడైతే మనము కేక్ తీసుకున్నాం అనమాట. కేక్ తీసుకొని అలా చలో మనమైతే అట్లా పోవాలి షికారికి. కేక్లో చేతి ఉంది, ఇట్లా పటాపట్ ఇట్లా ఎత్తేస్తే ఏమవుతుంది? ఏం కాదు. నాకు వస్తుంది వాసన బాగా వస్తుంది. ముందుగా మనము నరేష్ అన్న ఏం వేసుకోవాలి ఫస్ట్? వావ్ గుదుగులు ఆడుతుంది నెక్స్ట్ వచ్చింది. వావ్ గుదుగులు ఆడుతుంది నెక్స్ట్ వచ్చింది.
బాక్స్ రా బాక్స్.
బాక్సా?
బాక్స్ సిజ్జి సిజ్జి ఫస్ట్ సిజ్జి
బాక్స్ మెల్ల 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 చూసుకోరాదు.
బాక్స్ సిజ్జి సిజ్జి సిజ్జి.
ఏంటిది అది? మిరియాల పొడిదా?
సారీ మసాలా ఏవి వేయకూడదు, అదే నీట్ సెట్ అవుతుంది.
పాడక
నువ్వు వీడియో తీయక బాయ్, నీ వీడియోలు.
సౌండ్ తక్కువ, సౌండ్ తక్కువ.
ఏదో ఫీల్ అయిపోతారు. ఇది వచ్చేసి రైస్ అనమాట మేము వాడుకున్నది. ఇది వచ్చేసి కర్రీ మనలో ఉంది. And different type of flavour. Enjoy పండుగ ఏమంటారా? ఉల్లిపాయలు కూడా కాక ఇట్లా.
మొత్తం.
మీ గ్యాంగ్ కూడా ఒక లవర్ బాయ్ ఉంటే ఫోన్ చేయండి. నిజంగా ఆడు ఒక్కటే మాట్లాడుతుంటాడు. ఆడు బర్త్డే పెట్టుకొని ఈడ అందరం మేము ఈడ చేసుకుంటుంటే ఈడ ఫోన్ పెట్టుకుంటుంటే ఈడ మేము గుర్తు ఏ అసలు ఏ ఫోన్ రా బాయ్ ఒకటే నాకు అర్థం కాదు. ఈ వీడియో ఇస్తా యూట్యూబ్లో పెడతా కొడుక, అందరు కలిసి అందరు చూస్తారు. ఒకటే ఫోన్ మాట్లాడుతున్నా, ఏం మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. అందరిది ఒక బాధ ఉంటుంది, వీనిది ఒక బాధ ఉంటుంది. ఇది హాట్స్పాట్ ఆన్ చేయంటాడు ఇక నా ఫోన్లోకి వెళ్ళి.
ఇదేమని ఫోను?
నా ఫోను.
నీ ఫోన్ ఒక 2 నిమిషాలు.
అది ఇన్స్టాగ్రామ్ పోతుంది.
అరే రే అడే కానీ రా బాయ్, వచ్చింది ఎందుకు రా బాయ్?
అయ్యా 2 నిమిషాలు వస్తుంది, రెండే 2 నిమిషాలు. మీరు రెండు, నేను 2 నిమిషాలు వస్తుంది.
కేక్ మీద పడతా తప్పదు ఇక, అది ఎట్లా పడుతుంది?
Happy birthday to you. చెప్పండి చెప్పండి. ఏ కేక్ మీద వద్దు, కేక్ మీద టేస్ట్ మొత్తం తెంగేస్తుంది.
ఏ సైడ్ జరుగు సైడ్.
చాలు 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 తిరా, చాలు తిరా. ఏ చాలరా,
ఏ అమ్మ
చాలు చాలు.
ఏ అమ్మ ఏడు దొరికిర్రా మీరు? ఏమంటారు రా మీరు, నాకు అర్థం కాదు. ఏయ్ నమ్మ
మంచిగా గ్రూప్ ఫోటో దిగుర్రి.
జరుగురా కొంచెం జరుగురి. ఇడానే ఉంది. కేక్ ఏం కాదు, మిగిలితే శివదాన తెంగ పోతాడు.
అక్కడ చూడు కాదు.
సేమ్ పండుకోతున్నాయికే.
పెట్టు అంటున్నా.
అదైపోయినా మళ్ళీ ప్లేట్లలో పెట్టుకున్నాం.
నిజంగా అజ్జిపోయింది లేకపోతే ఎట్లా కదా.
నన్ను చూస్తున్నాను నాకు ముఖం.
సాల్ట్ నేను అన్ని మర్చిపోతాను రా. సాల్ట్ ఒకటి.
అరే ఏం వీడియోలో
ఎందుకు?